అల్లు అర్జున్ నంద్యాల వెళ్ళినప్పటి నుంచి కూడా అల్లు ఫ్యామిలీలో చిరంజీవి చాలా అంటే ఇష్యూస్ వస్తున్నాయి పెద్ద అటాచ్మెంట్ లేదు తగ్గింది అంటున్నారు దీనికి మీరు పర్సనల్ గా ఏం చెప్తారు ఇందాక ఒక దానికి మీరు క్లారిటీ ఇచ్చారు కదా అదంతా రూమర్ అని చెప్పి గడ్డం గురించి సో ఇది కూడా అట్లేదన్న రూమరా లేకపోతే నిజంగా ఉందా కొన్ని కొన్ని సందర్భాల్లో ఒక ఫ్యామిలీలో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వస్తాయి బట్ మోర్ దాన్ ఎనీథింగ్ వాళ్ళ మధ్యలో ఉన్న రిలేషన్స్ కానీ వాళ్ళ ఫ్యామిలీలో జరిగిన సిచ్యువేషన్స్ కానీ ఇవన్నీ ట్వంటీ ఇయర్స్ నుంచి చూస్తూనే ఉన్నాను నేను చిరంజీవి గారు ఎప్పుడు కూడా ఒక ఫ్యామిలీ కలిసి ఉండాలి ఎందుకంటే ఇప్పుడు ఆయన బ్యాంగ్లూరుకి ఆయన సంక్రాంతికి మొత్తం ఫ్యామిలీని అంతా కూడా పట్టుకెళ్తారు ఆయన ఆయన నిజంగా పట్టుకెళ్ళినప్పుడు చాలా ఖర్చు అవుతుంది ఎందుకంటే అందరూ స్టార్స్ వెళ్ళి అక్కడ ఉండటం కానీ ఇవన్నీ కూడా బట్ అందరికీ కుదిరిన ప్రతి సంవత్సరం కూడా ఆయన తీసుకెళ్ళి ఒక దాన్ని ఒక సెలబ్రేషన్ కింద చేస్తాడు ఆయన దానికి మెయిన్ కారణం ఏంటంటే ఫ్యామిలీ అంతా కూడా కలిసి ఉండాలి ఓకే పిల్లలందరూ ఎదిగారు వాళ్ళ వాళ్ళకి ఇండివిజువల్ ట్రాక్స్ ఉన్నాయి ఎవరు ఎలా జరుగుతున్నా కూడా ఫ్యామిలీ అంతా కూడా కలిసి ఉండి వీఆర్ వన్ అనే ఒక మెసేజ్ బయట పంపించడానికి ఆయన కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వస్తాయి అది వాళ్ళు ఇండివిజువల్ డెసిషన్స్ తీసుకున్నప్పుడు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఫేస్ చేయవలసి వస్తాయి ఫ్యామిలీలో అంత మాత్రాన ఇప్పుడు ఉన్న ఏదో తాత్కాలిక ఎమోషన్స్ వీటిల్ని తీసుకుని ఈ మెగా ఫ్యామిలీ అనే దాన్ని ఈ ఇక్కడ ఈ ప్రజెంట్ సిచ్యువేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ చూద్దాం అనేది నాకు ఎందుకో పెద్ద తెలివైన డెసిషన్ అనుకోను ఎందుకంటే ఐ నో దెమ్ వెరీ వెల్ వాళ్ళ బాండింగ్స్ ఎట్లా ఉంటాయి ఒక సిచ్యువేషన్ వస్తే ఒకరికొకరు ఎలా నిలబడతారు ఒక సిచ్యువేషన్లో ఒకే ఒక సిచ్యువేషన్ చాలు ఇవన్నీ తీసేసి మీ అందరం ఒకటి అని చెప్పడానికి జస్ట్ ఐఎమ్ వెయిటింగ్ ఫర్ దట్ టైమ్ అంతే అండ్ బట్ మీ అందరం కోరుకునేది ఒకటి ఏంటంటే వాళ్ళని చిన్నప్పటి నుంచి చూసాం కాబట్టి ఫ్యామిలీని అందరినీ కూడా మీ అందరం కోరుకునేది ఏంటంటే ఈ ఈ ఫ్యామిలీ ఎప్పుడు బాగుండాలి బాగుంటుంది కూడా ఇవన్నీ జస్ట్ పాసింగ్ క్లౌడ్స్ అంతే